ఏం చేయబోతున్నాను తెలుసా? టమాటా పచ్చడి. చూసారా, అన్నీ రెడీ చేసేసాను చక్కగా. మీకు టమాటా పచ్చడి ఎలా చేసుకుంటే టేస్ట్గా ఉంటుందా అన్నది మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇక్కడ మనం మూకుడు పెట్టుకుని ఆయిల్ కూడా వేసుకోండి. టమాటా పచ్చడి మీరు రైస్లోకి వాడచ్చు, ఇది చక్కగా చట్నీల కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉన్నది ఎలా చేసుకోవాలో చెప్తాను. మనం టమాటాలు ఎక్కువగా కట్ చేసుకున్నాం, రెండు ఉల్లిపాయలు ఇలాగా చీరికలు చేసుకుని ఉన్నాం. ఇదిగోండి దాంట్లోకి పచ్చిమిర్చి చక్కగా కొంచెం స్పైసీగా బాగుంటుంది. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, లేదంటే కారం ఎక్కువ తినలేని వాళ్ళు తక్కువ వేసుకోండి. రెండు ఎల్లుల్లిపాయ రేకలు ఇలాగా కలిమాకు, సరేనా? ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఇదిగోండి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసేసుకోండి. ఒక స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, ఇంకా ఇంగువ ఒక స్పూన్ దాకా వేసుకోండి. ఎక్కువ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా బాగా మగ్గాలి మనకి టమాటా పచ్చడి. ఇంతేనండి, ఇవన్నీ కూడా బాగా మగ్గితే మనకి టమాటా పచ్చడి టేస్ట్ అదిరిపోతుంది. ఇందులో చింతపండు మాత్రం యాడ్ చేయొద్దు, సరేనా ఫ్రెండ్స్? మీరు ఇలా చేసి టమాటా పచ్చడి ఎలా ఉంది అనేది నాకు చెప్పండి. అసలు ఆ ఇంగువ ఫ్లేవరు స్మెల్ అది ఎంత గుమాయించేస్తుందో తెలుసండి. ఓ చూసారా, చక్కగా వాటర్ ఊరి మనకి టమాటాలు అయ్యి ఎంత బాగా చూడండి, చక్కగా ఎగిరిపోవాలి, మంచిగా మగ్గిపోతాయి మనకి. ఇదిగోండి మనకి చక్కగా టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకి చల్లారిందండి ఇది. ఇప్పుడు దీన్ని బరకగా ఆడుకుంటే అన్నంలో రైస్లో వేసుకుని తినడానికి బాగుంటుంది. కొంచెం మెత్తగా ఆడుకుంటే మనకి టిఫిన్లోకి అది బాగుంటుంది, సరేనా? ఇదిగోండి, ఇదిగో ఇలా ఆడుకుంటే చక్కగా మనకి టిఫిన్లోకి వస్తుంది అనమాట. దీనికన్నా కొంచెం బరకగా ఆడుకుంటే మనకి రైస్లోకి బాగుంటుంది, సరేనా? ఇప్పుడు ఇక్కడ తాలింపు వేసుకుందామండి. ఆయిల్ అది వేసుకున్నాను. అందులో కొన్ని ఎండుమిర్చి, ఇంకా కలిమాకు ఉన్నాయన్నీ ముందే వేసాను కదా, ఇంకా నేను ఏం వేయను, ఈ రెండే వేస్తాను. ఇప్పుడు పచ్చడి ఇందులో వేసేసుకోవాలి. ఇదిగోండి మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కదా. ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాం. నోటికి చాలామంది అబ్బా ఏదైనా తినాలనిపిస్తుంది, నోరు చప్పబడిపోయింది అలా అనుకున్న టైంలో ఇలా టమాటా పచ్చడి చేసుకుని ఇలా దోశలు వేసుకుంటే భలే ఉంటుందండి. సూపర్గా చక్కగా కొంచెం స్పైసీగా తింటుంటే మళ్ళీ ఇంకా నీరు ఊరుతున్నట్టు అనిపిస్తుంది, నాలుక ఇంకా జిమ్ జిమ్ అని లాగుతుంది అనమాట. టేస్ట్ అయితే అదిరింది, తిని కొలిది తినాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. చక్కగా తినాలనిపించి నోరు చప్పబడిపోయింది అన్న వాళ్ళకి తింటే ఇంకా సూపర్ టేస్ట్ ఆస్వాదించగలుగుతారు. అలా అయితే అదిరిపోయినాయండి దోశలు, టమాటా పచ్చడి రెండు కూడా అదిరినాయి.